Welcome to Saisivarama information channel. ఈ వీడియోలో నీటి కాఠిన్యత, ఆక్సిజన్ తయారీ ధర్మాలు, నూనెల హైడ్రోజనీకరణం వంటి అంశాలు, నత్రజని, అమ్మోనియా, H N O three, ammonium లవణాలు, అమ్మోనియం తయారీ ధర్మాలు, నత్రజని స్థాపన, నైట్రేట్ల నిర్ధారణ వంటి అంశాల గురించి చర్చించుకుందాం. ఈ అంశాల నుంచి రిపీటెడ్గా బిట్స్ అనేది రావడం జరుగుతుందండి. రెండు నుంచి మూడు బిట్స్ వస్తాయి. ఈ అంశాలన్నింటినీ కలిపి నేను ఒక ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసి వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. మిస్ చేసుకోకుండా చూడండి, మీకు యూజ్ అవుతుంది. నీటి అణువు ఆకృతి కోణీయం. నీటి స్ఫటికాలను మంచు అంటారు. ఉప్పు నీటి ద్రావణాన్ని బ్రెయిన్ ద్రావణం అంటారు. నీటి రసాయన నామం హైడ్రోజన్ మోనాక్సైడ్ H two O. నీటి విద్యుత్ వాహకతను పెంచడానికి చిటికెడు ఉప్పు లేదా ఆమ్లాన్ని కలుపుతారు. నీటిని విశ్వద్రావణి అంటారు. నీటికి కఠినత్వము దానిలో కలిగిన కాల్షియం, మెగ్నీషియం సల్ఫేట్స్, క్లోరైడ్ల వల్ల కలుగును. నీటిలో తేలియాడుతున్న మలినాలను తొలగించడానికి పటికను కలుపుతారు. ఒక లీటర్ హైడ్రోజన్ యొక్క భారం zero point zero nine grams. ఒక లీటర్ గాలి భారం one point two nine grams. కుళ్ళిన కోడిగుడ్లు వాసననిచ్చే వాయువు H two S hydrogen sulphide. Haber పద్ధతిలో అమ్మోనియా తయారీకి ఉపయోగించే ఉత్ప్రేరకం ఫెర్రస్. ఆక్సీ హైడ్రోజన్ జ్వాలా ఉష్ణోగ్రత రెండు వేల నాలుగు వందల డిగ్రీల సెంటీగ్రేడ్. ఆక్సీ ఎసిటిలిన్ జ్వాలా ఉష్ణోగ్రత మూడు వేల రెండు వందల డిగ్రీల సెంటీగ్రేడ్. నీటి వాయువు సంఘటనము C O plus H two. Producer వాయువు సంఘటనం C O plus H two plus N two. కృత్రిమ పెట్రోల్ను సంశ్లేషించిన శాస్త్రవేత్త బెర్జియన్. నూనెల హైడ్రోజనీకరణంలో ఉపయోగించే ఉత్ప్రేరకం నికిల్. కాపర్, పాదరసం, ప్లాటినం వంటి లోహాలు ఆమ్లం నుంచి హైడ్రోజన్ను విడుదల చేయవు. ఆక్సిజన్ ఇసుకలో యాభై ఆరు శాతం ఉంటుంది, నీటిలో ఎనభై తొమ్మిది శాతం ఉంటుంది. ఆక్సిజన్ను మొదటిసారి తయారు చేసిన శాస్త్రవేత్త షీలే. ఆక్సిజన్ అని నామకరణం చేసిన శాస్త్రవేత్త లేవోయిజర్. హెచ్ టూ ఓ టూను వేడి చేసి ఓ టూను పొందడంలో ఎంఎన్ఓ టూను ఉత్ప్రేరకంగా ఉపయోగిస్తారు. K two C R two O seven potassium dichromate ద్రావణంలో ముంచిన వడపోత కాగితాన్ని ఎస్ఓ టూ వాయువు అనేది ఆకుపచ్చగా మారుతుంది.
తుప్పు రసాయన formula F U two O three X H two O. ఆమ్ల ఆక్సైడ్లకు ఉదాహరణ S O two, P two O five, C O two, N two O three. క్షార ఆక్సైడ్లకు ఉదాహరణ C A O, M G O, N A two O, F U two O three, C U O. తటా తటస్థ ఆక్సైడ్కి ఉదాహరణ సిఓ. గాలిలో మండించినప్పుడు బంగారు పసుపు రంగులో మండే లోహం సోడియం. విషవాయువులను విషరహిత వాయువులుగా మార్చే పరికరం కెటలైటిక్ కన్వర్టర్స్. నత్రజని గాలిలో డెబ్బై ఐదు శాతం భారశాతంగా ఉంటే ఎనభై శాతం ఘన పరిమాణం పరంగా లభిస్తుంది. వాయువుని పీడనానికి గురిచేసి వ్యాకోచింపజేసి చల్లబరిచే విధానాన్ని ఏమంటారు అంటే జౌల్ థామ్సన్ ప్రభావము అంటారు. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దీనికి కంటిన్యూషన్గా మరో మూడు వీడియోలు part two, part three, part ఫోర్లుగా నేను అప్లోడ్ చేస్తాను నా ఛానల్లో, చూడండి. ఈ ఫోర్ పార్ట్స్ నుంచి మీకు రెండు నుంచి మూడు బిట్స్ అనేవి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ కెమిస్ట్రీ ఫిజిక్స్లో రావడం జరుగుతుంది.